హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం వచ్చేసి ఏపీ క్యాపిటల్ అమరావతిలోని 300 ఎకరాల్లో నిర్మిస్తున్న సెంట్రల్ పార్క్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇది వచ్చేసి మనకి అప్పుడు 2014 నుంచి 19 గవర్నమెంట్ ఉన్నప్పుడు అయితే ఇదైతే స్టార్ట్ చేశారు. తర్వాత ప్రభుత్వం మారడం వల్ల అయితే ఇక్కడ ఎలాంటి డెవలప్మెంట్ జరగలేదన్నమాట, ఆగిపోయింది. ప్రజెంట్ ఇప్పుడు ఆ సెంట్రల్ పార్క్ ఎలా ఉంది ఏంటి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక మీరు అక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి క్రాఫ్ట్ బజార్ అనమాట. క్రాఫ్ట్ బజార్కి ఇది వచ్చేసి ఎంట్రీ అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ ములకంపలతో అయితే అడ్డమే చేస్తున్నారు. సో ఇది వచ్చేసి క్రాఫ్ట్ బజార్ ఎంట్రీ. అక్కడ చూస్తాడు కదా బుద్ధుడు ఉన్నారు, అలాగే చూడండి. సో చూడండి. సో అలాగే లోపలికి వెళ్ళి చూద్దాము. ఇది వచ్చేసి మనకు వచ్చేసి ఈ 300 ఎకరాల్లో వచ్చేసి ఏం చేశారంటే కొన్ని ప్లేసులకి డివైడ్ చేశారనమాట, కొన్ని కొన్ని ఎకరాస్ అనేది. దీనికైతే మనకి క్రాఫ్ట్ బజార్కి వచ్చి 7.1 ఎకరం అయితే కేటాయించారనమాట. ఇదైతే అప్పుడు జరిగిన పనులే, అంటే ఎవరైనా 2018-17 టైంలో జరిగిన పనులు. చూడండి ఎలా ఉన్నాయో. సో విగ్రహాలు అయితే సో చూస్తున్నారు కదా. సో అసలు ఎలా ఉందో చూడండి. అసలు మీకు ఎక్స్పెక్ట్ చేశారా ఇది సెంట్రల్ పార్క్ ఇక్కడ ఉంది ఇలా ఉందని? సో ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదంతా చూడండి బొమ్మలు ఎలా ఉన్నాయో, మొత్తం అప్పుడు కట్టినట్టువి కదా. సో ఎప్పుడైతే మొత్తం కొంచెం కొంచెం పెంకులు అయితే ఊడిపోయి ఉన్నాయి చూడండి అసలు. సో అలాగే చాలా బొమ్మలు అయితే కింద పడిపోయి ఉన్నాయి, చూస్తున్నారు కదా. సో చూడండి ఎలా ఉందో చూడండి. ఇక్కడ సన్నాయి ఊదుతూ అసలు ఒక్కసారి ఇది డెవలప్ అయితే ఎలా ఉంటుందేమో ఒకసారి ఊహించుకోండి. సో అసలు చూడండి చూడండి, చూస్తున్నారు కదా. సో ఎలా ఉందో చూడండి. అసలు కింద పడిపోయి ఉన్న బొమ్మలు విగ్రహాలు చూడండి. ఇది వచ్చేసి మనకి తెలుగు తల్లి విగ్రహం బొమ్మ విగ్రహం అనమాట. తెలుగు తల్లి విగ్రహం చూస్తున్నారు కదా, తెలుగు తల్లి విగ్రహం. సో ఇది వచ్చేసి మనకు వచ్చేసి క్రాఫ్ట్ బజార్కి ఎంట్రీ అనమాట. ఎంట్రీకి ఇవన్నీ చూస్తున్నారు కదా. సో అలాగే కొన్ని కట్టడాలు కూడా కట్టడం జరిగింది, అవి కూడా చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడండి ఇక్కడ బొమ్మలు చూడండి ఎలా పడిపోయి ఉన్నాయో చూస్తున్నారు కదా. సో ఇక్కడైతే వాటర్ ఉంది, బట్ రిస్క్ చేసి అయితే అవతలకి వెళ్తానమాట. అంటే రీసెంట్గా వర్షం వచ్చింది కదా, సో 2 days back అయితే వర్షం వచ్చిందనమాట. సో ఆ వర్షానికి ఇప్పుడైతే బురద బురదగా అయిపోయింది ఇక్కడ చూస్తున్నారు కదా. దీనికి వచ్చేసి మనకు వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి విట్ ఏపీ ఉంది. అలాగే మనకు వచ్చేసి డిజైనింగ్ కాలేజ్ అనమాట, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైనింగ్. చూస్తున్నారు కదా, అప్పుడు కట్టడాలు అనమాట ఇవన్నీ. చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇది వచ్చేసి మనకు వచ్చేసి క్రాఫ్ట్ బజార్ని అయితే మనకు 7.1 ఎకరా అయితే ఇచ్చారనమాట క్రాఫ్ట్ బజార్కి.
సో చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఆ ఫ్యూచర్ డెవలప్మెంట్కి వచ్చేసి 4.6 ఎకర్స్ కూడా ఇవ్వడం జరిగిందనమాట ఫ్యూచర్కి. తర్వాత మనకి పార్కింగ్ వచ్చేసి 2 ఎకరాలు. అంటే ఈ 2 ఎకరాలు అనేది పార్కింగ్ అనేది 4 వైపులు అయితే ఇచ్చారనమాట. సో 4 వైపుల నుంచి అయితే ఎంట్రీ ఇవ్వచ్చు, 4 రోడ్ల నుంచి అయితే. సో చూస్తున్నారు కదా ఎలా ఉందో. అలాగే మనకు వచ్చేసి అంబేద్కర్ పార్క్ అంటే అంబేద్కర్ స్టాచ్యూ కోసం కూడా 20 ఎకరాలు అయితే ఇవ్వడం జరిగింది. సో తర్వాత అంబేద్కర్ స్టాచ్యూని మనకు వచ్చేసి విజయవాడలోని గ్రౌండ్లో అయితే కట్టడం జరిగిందనమాట. ఒకసారి ఇక్కడ వెళ్ళి చూద్దాము ఎలా ఉంది ఏంటనేది కట్టడం. ఓ చూడండి ముళ్ళు ఎలా ఉన్నాయి, భయం వేస్తుంది అనమాట ఎక్కడి నుంచి పాములు పరిగిస్తాయి ఏంటి అనేది. సో చూస్తున్నారు కదా, సో ఎలా కట్టినారు చూస్తున్నారు కదా ఎలా ఉందో. అలాగే మనకు దీంట్లోనే ఒక చిన్న సరస్సు లాగా ఒక లేక్ అయితే క్రియేట్ చేసి అందులోనే బోటింగ్ కానీ సో అదంతా ఉండేటివి ఒకవేళ అవి ఉంటే మాత్రం. సో చూస్తున్నారు కదా, సో ఇవన్నీ అప్పుడు స్టార్ట్ చేసి మళ్ళీ ఆపేశారు. సో చూస్తున్నారు కదా. సో ఇది మాత్రం కంప్లీట్ అయ్యింటే చాలా బాగుండేది ఒక మనకు. అలాగే మనకు వచ్చేసి రోజ్ గార్డెన్ కూడా మనకు వచ్చేసి 29.9 ఎకరాలు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఫ్యూచర్ డెవలప్మెంట్ కోసం కూడా 4.6 ఎకరాలు, పార్కింగ్ అయితే 4 వైపులు అయితే 2-2 ఎకరాలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో చూస్తున్నారు కదా ఎలా ఉందో, చూస్తున్నారు కదా. అలాగే మనకు వచ్చేసి గాంధీ మెమోరియల్ పార్క్ కోసం అయితే 19 ఎకరాలు ఇవ్వడం జరిగింది. సో అలాగే స్పోర్ట్స్ వాటికి వచ్చేసి 4.1 ఎకరు. అలాగే 5 స్టార్ హోటల్స్ కానీ అలాంటివన్నీ ఉండేది. ఇంకా మనకు వచ్చేసి అక్కడ లేక్ లాగా క్రియేట్ ఉంటే మాత్రం అందులో బోటింగ్ కానీ వాటికి కూడా అవకాశం ఉండేది. అలాగే మనకు వచ్చేసి చిల్డ్రన్స్ అడ్వెంచర్స్ పార్క్ కోసం వచ్చి 15 ఎకరాలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో చూస్తున్నారు కదా ఎలా ఉందో కట్టడాలు, చూస్తున్నారు కదా ములకంపలు చూడండి. ఇక్కడైతే ఇంకా వర్క్ అయితే స్టార్ట్ అవ్వలేదు. సో ఇది కూడా ఇంకైతే స్టార్ట్ చేస్తారనమాట.
అంటే ఇవన్నీ చూసిన తర్వాత అనిపిస్తుంది అనమాట, ఒకసారి ఇది కానీ కంప్లీట్ అయ్యి ఉంటే ఎలా ఉండేది ఏంటనేది అసలు. చూస్తున్నారు కదా అండి, మన అమరావతిలో 300 ఎకరాల్లో నిర్మిస్తున్న సెంట్రల్ పార్క్ యొక్క ప్రజెంట్ పరిస్థితి అనమాట. తర్వాత మీకు వర్క్ స్టార్ట్ అయిన తర్వాత కూడా వీడియో అప్డేట్ ఇస్తాను. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఈ చెట్ల వల్ల ఏంటంటే అందులో వర్షం రావడం వల్ల సో చాలా బురద అయితే ఉందన్నమాట. ఎక్కడ కాలు పెట్టినా పురుగు పోతుంది, ముళ్ళు అయితే ఎక్కడికక్కడ గుచ్చుకోపోతుంది. సో అసలు ఏ ప్లేస్ ఎక్కడ ఉందో కూడా అర్థం కావడం లేదనమాట. సో ఇదండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో అమరావతి యొక్క అప్డేట్ ప్రతిదీ కూడా మన ఛానల్ అప్డేట్ వస్తుందన్నమాట. సో ఈ వీడియో అయితే మీకు చాలా కష్టపడి తీసానండి, చాలా రిస్క్ చేశానని చెప్పుకోవాలి. సో ఇదండి, thanks for watching.